అనంతపురం జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు నారాయణ రెడ్డి టీసీ నారాయణ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రైతుల కోసం దాదాపు అనుకున్న పథకాలన్నీ పూర్తి చేశారని, రైతులకు పెద్దపీట వేశారని అన్నారు. రాష్ట్ర రైతులు కష్టాలలో అనేక సంక్షేమ పథకాలు అమలు పరిచారని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికలలో మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని రాష్ట్ర ప్రజలకు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎన్వి నారాయణ, నేను రైతు భవన్ జిల్లా అధ్యక్షులు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా నూతన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతోంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ మధ్యకాలంలో చాలా పద్నాలుగు సంవత్సరాలు నేను సీఎంగా ఉన్నాను, పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాను, నలభై సంవత్సరాలు మాకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. మరి నేను అనేకమైనటువంటి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ కానీ నేను ఎక్కువ డెవలప్మెంట్ చేశాను, స్వర్ణాంధ్రప్రదేశ్ చేశానని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు అనేకంగా ఊదరగొట్టే కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. నేను చంద్రబాబు నాయుడు గురించి ఒకే ఒక్క విషయం తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ఆయన పద్నాలుగు సంవత్సరాలు మీరు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏం చేశారని చెప్పేసి ఈ రెండు అంశాలపైన మాట్లాడదలుచుకున్నాం మా రైతుల తరఫున. అయ్యా రైతు, గతంలో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఈ అనంతపురం జిల్లాలో ప్రాజెక్టులు ఉన్నాయి కానీ నీరు లేదు. మరి అటువంటి ఈ రాష్ట్రానికి దేశానికి అన్నం పెట్టేటువంటి రైతులు అనేకమైనటువంటి అకాల వర్షాల వలన, ప్రకృతి వైపరీత్యాల వలన పంటలు పండక, మరి అటువంటి సందర్భాల్లో రైతుల ఆత్మహత్యలు పరంపరంగా కొనసాగుతున్నటువంటి సందర్భాలు అనేకంగా మనం చూసాం. మరి అటువంటి సందర్భాల్లో జగన్మోహన్ మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ఎన్నికల ముందు ఒక హామీని తీసుకొని వచ్చాడు అంటే ఆయన దాదాపు ఆరు వందల పద్నాలుగు హామీలతో ముందరకు వచ్చి ఆ రైతుల యొక్క పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని ఆయన చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే రైతులు రుణమాఫీ చేస్తాను, డ్వాక్రా రుణాలు బంగారు రుణాలు పూర్తి స్థాయిలో మాఫీ చేస్తాను, ఆ తర్వాత ఇంటికో ఉద్యోగం ఇస్తాను, నిరుద్యోగ భృతి ఇస్తాను, మహాలక్ష్మి పేరుతో కడుపులో ఉన్నటువంటి బిడ్డకు కూడా పథకాలు ఇస్తానని చెప్పేసి అనేకమైనటువంటి పథకాలు అరచేతులు స్వర్గం చూపించాడు. అబ్బా నిజమని నమ్మేటువంటి ప్రజలను నమ్మించాడు, నయవంచన చేశాడు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాటి రైతు రుణాలు దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల పైసలకు ఉన్నాయి రైతుల రుణాలు ఆ రోజు. మరి ఆయన ఏం చెప్పాడు, బేషరతుగా రుణాలు మాఫీ చేస్తానన్నాడా లేదా? మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కోటాయి కమిటీ అన్నాడు, కుటుంబరావు కమిటీ అన్నాడు. మరి రేషన్ కార్డు మొత్తం అంతా కుటుంబాన్ని తీసుకొచ్చి ఒక రేషన్ కార్డు కింద తీసుకొచ్చి, లేదు నేను ఆ కుటుంబంలో ఉండేటువంటి ఒకే ఒక్కరికి మాత్రం లక్ష యాభై వేలు రుణాలు మాఫీ చేస్తాను అన్నాడా లేదా? ఇదంతా అందరికీ తెలిసిన విషయం రైతుల తరఫున చెప్తా ఉన్నా. మరి లక్ష యాభై వేలు కదా ఒకేసారి ఇస్తాడు అనుకున్నాము. ఆయన అన్నాడు ఐదు సంవత్సరాలు కంతులు.